My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate a beautiful promise of God.
ఈరోజు ఒక అద్భుతమైన దేవుని వాగ్దానమును ధ్యానించబోతూ ఉన్నాము.
Let me read that promise from the Word of God.
దేవుని బైబిల్ గ్రంథము నుండి ఆ వాక్యమును మీ కొరకు నేను చదువుతాను.
1 Corinthians 10:30 says like this, God is faithful, who will not allow you to be tempted beyond what you are able, but with the temptation will also make the way of escape that you may be able to bear it.
మొదటి కొరింథీ 10:13 ప్రకారము దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయువాడు.
There are two things we have to see in this verse.
ఈ వచనములో రెండు విషయాలను మనం గమనించాలి.
Number one, God is faithful and He will not allow you to be tempted beyond what you are able.
మొదటిగా, దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనివ్వడు.
Second thing, but with the temptation will also make the way of escape that you may be able to bear it.
రెండవదిగా, ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేస్తాడు.
You need not be worried when you are tempted, my friends.
నా ప్రియ స్నేహితులారా, శోధింపబడుతున్నప్పుడు మీరు చింతించాల్సిన అవసరము లేదు.
Sometimes we are not able to bear the pain. Why I am tempted like this? Why the Lord has allowed me to go through this path?
కొన్నిసార్లు ఆ వేదనను, నొప్పిని మనం భరించలేక ఎందుకు దేవుడు ఇది నాకు అనుమతించాడు, ఈ మార్గములో నేను ఎందుకు ప్రయాణించాలి అనుకుంటున్నారేమో.
And the Lord will make a way of escape that you may be able to bear it. That's what you have to keep it in mind.
మీరు గుర్తుంచుకోవాల్సిన విషయము, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును మీ కొరకు కలుగజేస్తాడు.
What type of person is our God?
మన దేవుడు ఎటువంటి వ్యక్తి అయ్యున్నాడు?
1 Corinthians chapter 1 verse 9
మొదటి కొరింథీ 1:9 ప్రకారము,
and 1 Thessalonians chapter 5 verse 24 says, the Lord is faithful.
మొదటి తెస్సలోనిక 5:24 ప్రకారము దేవుడు నమ్మదగినవాడు.
The Lord whom we serve is a faithful God.
మనము ఆరాధించు దేవుడు నమ్మదగిన దేవుడై ఉంటూ ఉన్నాడు.
Whatever we read from the Word of God, He will surely do it.
దేవుని వాక్యము నుండి మనం చదివినవన్నీ ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
He will be careful to give victory to His people.
ఆయన బిడ్డలకు ఆయన నిశ్చయముగా విజయమును అనుగ్రహిస్తాడు.
So, my friends, when you walk through temptation, you need not be afraid of that.
కాబట్టి నా ప్రియ స్నేహితులారా, శోధన కాలములో మీరు నడుస్తూ ఉన్నప్పుడు భయము చెందకండి.
See the life of Moses and life of David, they were very faithful to the Lord.
మోషే మరియు దావీదు జీవితంలో చూసినట్టయితే వారు దేవునికి ఎంతో నమ్మదగిన వారిగా ఉన్నారు.
If you read Hebrews chapter 3 verse 5 and 2 Samuel chapter 2 verse 6, we read about that.
హెబ్రీ 3:5 మరియు 2వ సమూయేలు 2వ అధ్యాయం 6వ వచనంలో మనము అది చూడగలుగుతాము.
Both of them went through many trials and temptations.
వారిరువురూ కూడా అనేకమైనటువంటి శ్రమలను, శోధనలను ఎదుర్కొనవలసి వచ్చినది.
The Lord was with them.
అయితే ప్రభువు వారితో ఉన్నాడు.
They were faithful to the Lord.
వారు దేవునికి ఎంతగానో నమ్మకంగా ఉన్నారు.
What happened to them?
వారికి ఏమి జరిగినది?
If you read Proverbs chapter 28 verse 20, it says, a faithful man will abound with blessings.
సామెతలు 28:20 వచనం ప్రకారము నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
Finally, they both received God's abundant blessings.
చివరిగా వారిద్దరూ కూడా దేవుని అత్యధికమైన ఆశీర్వాదములను పొందుకొని ఉన్నారు.
And also Luke 19:17 says, if you are faithful in few things, the Lord will make you ruler over many things.
లూకా 19:17 ప్రకారము నీవు కొంచెంలో నమ్మకముగా ఉన్నట్టయితే దేవుడు అనేకమైన వాటిపైన నిన్ను అధికారిగా నియమించుతాడు.
My friends, how much faith you have towards God?
నా ప్రియ స్నేహితులారా, దేవుని ఎడల మీరు ఎంతగా నమ్మకంగా ఉంటూ ఉన్నారు?
Do you just believe that God is faithful and He will supply all your need?
దేవుడు నమ్మతగినవాడు, ఆయన నా అవసరతలన్నిటినీ తీరుస్తాడు అని మీరు విశ్వసించగలుగుతూ ఉన్నారా?
Then you will be blessed in an abundant way as we meditated right now.
అయినట్టయితే ఇప్పుడు ధ్యానించిన రీతిగా దేవుడు మిమ్మల్ని అత్యధికముగా దీవిస్తాడు.
Now with that faith, let us believe and look to the Lord.
ఇప్పుడు ఆ విశ్వాసముతో దేవుని నమ్మి ఆయన వైపు మనము చూద్దాము, ప్రార్థిద్దాము.
Let us pray. Our precious Heavenly Father, thank you, Lord, you are faithful God.
ప్రశస్తమైన పరలోకపు తండ్రి, మీరు నమ్మదగిన దేవుడవై ఉన్నందుకు నీకు వందనాలు.
Even now your children are crying because of their problems, Father.
ఇప్పుడు కూడా వారికున్న సమస్యలను బట్టి నీ బిడ్డలు మొరపెడుతూ ఉన్నారయ్యా.
But you are a faithful God
మీరు నమ్మదగిన తండ్రివి.
to release every one of them from all their bondages, Father.
వారు ఉంటున్న బంధకములన్నిటినీ విడిపించగలిగినటువంటి దేవుడవు.
Whatever problem they are going through, you know, Father.
వారు ఎటువంటి సమస్య ద్వారా వెళ్తూ ఉన్నారో మీకు తెలుసు తండ్రి.
Lay thy mighty hand upon such people, O Father.
నీ బలమైన హస్తమును అటువంటి వారిపైన ఉంచండి ప్రభువా.
Lay thy mighty hand upon such people, O Father.
నీ పరాక్రమము గల హస్తమును అటువంటి వారిపైన ఉంచండి.
Release them from all the problems.
వారి సమస్యలన్నిటి నుంచి విడిపించండి ఇప్పుడే తండ్రి.
Right now, Father, have mercy upon them.
కనికరించండి.
Let them be faithful towards you.
వారు నీ ఎడల విశ్వాస్యత కనపరుచుదురుగాక.
And let them be all Be blessed abundantly with all God's abundant blessing.
నీ దీవెనలతో వారు అత్యధికముగా ఆశీర్వదించబడుదురుగాక.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.